అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ యుద్దనపూడి సులోచనారాణి గారి రచన మీనా 17వ భాగం. వెళ్ళిన పని ఏమైంది? కాయా పండా? నేను చెయ్యి పెట్టిన ఏ పనైనా కాయ అవ్వటం నువ్వు చూసావా? పోనీ విన్నావా? ముక్కుపొడుం పీలుస్తూ అన్నాడాయన. అక్కడే నిలబడి ఉన్న నేను ఆ మాట వినగానే అత్తయ్య ముఖం దీప్తివంతం అవ్వటం చూస్తూనే ఉన్నాను. ఏమన్నారు వాళ్ళు? ఆనందాన్ని కుతూహలాన్ని అణుచుకుంటున్న స్వరంతో ఆదుర్దాగా అడిగింది. ఏమంటారు? పిల్ల అన్ని విధాలా నచ్చింది. నచ్చుతుందనే నమ్మకం ఉండబట్టే నేను తీసుకొచ్చాననుకో. అయితే కుదిరినట్టే అంటారా? కుదిరినట్టే. మిగతా విషయాలు మాట్లాడుకోవటానికి కృష్ణుణ్ణి వెంటబెట్టుకుని వస్తానని చెప్పాను. నువ్వు ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడు బయలుదేరుతాను. అయ్యో, నా మొహం నాకేం తెలుస్తుంది బాబాయ్ గారు. మీరు మంచి రోజు చూడండి. మీరే రోజు అంటే ఆ రోజు వాడు బయలుదేరి మీతో వస్తాడు. అబ్బాయి లేడా ఇంట్లో? లేడు, లైబ్రరీలో ఏదో మీటింగ్ ఉందని గవర్రాజు గారు కబురు పంపితే వెళ్ళాడు. వచ్చేస్తాడు ఇప్పుడే. సరే, నే పెడతాను మరి అంటూ లేచాడు ఆయన. ఆగండి ఆగండి, కాఫీ తాగి వెడుదురుగానంటూ అత్తయ్య వంటింట్లోకి పరిగెత్తింది. ఇప్పుడేం కాఫీ తల్లి, నేను ఇంకా స్నానం చేసి సంధ్య వార్చుకోలేదు. ఈ వార్త మీకు చెప్పాలనే ఆత్రంతో చీకటితో లేచి మొదటి బస్సుకే చక్కా వచ్చాను. దేవుడు మిమ్మల్ని చక్కగా చూస్తాడు. మీ పుణ్యం ఊరికే పోదు బాబాయ్ గారు, అత్తయ్య వంటింట్లోనే అంది. అన్నం కోసం పెట్టిన మరుగుతున్న నీళ్లలోంచి కాసిని తీసి ఇత్తడి గ్లాసు నిండా చిక్కగా వేడివేడిగా పొగలు కక్కుతున్న కాఫీ తెచ్చి ఇచ్చింది. స్నానం చేయలేదని తాగనని చెబుతున్న ఆచార్యులు గారు బెట్టు ఆ కాఫీ చూడగానే సడలిపోయింది. వద్దంటూనే కాఫీ గ్లాస్ తీసుకుని రుచి చూస్తూ తల పంకిస్తూ, కాఫీ తాగాలంటే నీ చేత్తో కాచిందే తాగాలమ్మా. ఎన్ని చోట్ల తాగాను కానీ ఈ రుచి రానే రాదు. నీ చేతిలో ఏముందో అంటున్నాడు ఆయన. ఆ గ్లాసుడు కాఫీ ఊదుకుంటూ ఒక్కొక్క గొక్కే తాగే లోపలే అత్తయ్య లాంఛనాల విషయం గురించి ఏమిస్తుంటే బాగుంటుందో సలహాలు సంప్రదింపులు చేసింది. ఆయన చాలా తేలిగ్గా చెప్పేశాడు. ఆ ఏముందమ్మా, ఆడపిల్లలందరికీ కలిపి 1116, అత్తగారికి 2 కాసుల బంగారం 116, పిల్లాడికి వెండి కంచం, పట్టుబట్టలు, మిగతావి మనకు తెలిసినవేగా, పానకం బిందెలు, బొట్టు పెట్టెలు, కాళ్ళు కడుగు పళ్ళెము, ఇవన్నీను. కుర్రాడు మాత్రం ఏమిచ్చినా ఏమివ్వకపోయినా అతనికి రేడియో కావాలని నోరు తెరిచి చెప్పాడు. రేడియోది ఏముంది ఈ రోజుల్లో, ఎంత పెట్టినా వస్తుంది. ఇచ్చినా మన అమ్మాయికేగా ఉంటుంది. ఆ మర్చిపోయాను, అప్పగింతల బట్టలు కుటుంబంలో అందరికీ కాకుండా మరో 4 జతలు ఎక్కువ కావాలన్నారు. పిల్లాడికి 3 మేనత్తలున్నారట. వాళ్ళు పెద్ద హోదాల్లో ఉన్నారు. వాళ్ళకి అప్పచెప్పబోతే బాగుండదు. తర్వాత పిల్లాడి అమ్మమ్మ తాతయ్య ఉన్నారట. వాళ్లకున్న ఎకరం పొలం వాళ్ళ తదనంతరం ఈ కుటుంబానికే రాస్తారట. వాళ్ళకి పెట్టకపోతే బాగుండదు. ఆ ఇంకో విషయం ఏమిటంటే వాళ్ళు ప్రస్తుతం పిల్లకి నగలేమీ పెట్టమని చెప్పారు. వాళ్ళ ఇబ్బందులేవో వాళ్ళు చెప్పారు.
కాలం కలిసి వచ్చి అమ్మాయి పేరు బలం మీద ఏదైనా డబ్బు వస్తే అప్పటికి వేయిస్తారట. నగలదేముందులేండి అంది అత్తయ్య. పిల్ల నచ్చిందని ఆచార్యులు గారు చెప్పగానే పెట్రోమక్స్ లైట్లా వెలిగిన ఆవిడ ముఖం కట్నాల జాబితా వినగానే కడగట్టిన దీపంలా ఆరిపోయింది. అక్కడే నిలబడి ఇవన్నీ వింటున్న నాకు ఒళ్ళు మండిపోయింది. ఆ కోతి ముఖానికి ఇన్ని కావాలా? అత్తయ్య ఏమైనా అనుకుంటుందేమోనని వెనక్కి తగ్గాను. కానీ లేకపోతే ఇవి చాలండి, ఇంకేమీ అవసరం లేదా అంటూ వెక్కిరించి హేళన చేసేదాన్ని. ఆచార్యులు గారు ఖాళీ చేసిన గ్లాసు క్రింద పెట్టి సంచి గొడుగు తీసుకుంటూ, మరి నేను వస్తానమ్మా, కృష్ణుడు రాగానే అన్నీ చెప్పు, నువ్వు వాడు ఆలోచించుకొని నాకు కబురు చేయండి అన్నాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలాసేపటి వరకు అత్తయ్య దీర్ఘాలోచనలో పడినట్టు కూర్చున్న చోటు నుంచి కదలనే లేదు. వంట మాట కూడా మర్చిపోయి ప్రతిమలా అక్కడే కూర్చుండిపోయింది. వంట ఇంట్లో మిగిలిన పని రాజేశ్వరి పూర్తి చేసింది. భోజనం వేళకి కృష్ణ వచ్చాడు. అత్తయ్య అతనికి అన్నం పెడుతూ ఆచార్యులు గారు చెప్పినవన్నీ చెప్పింది. లాంఛనాల మాట వినగానే నేను ఊహించినట్టుగా మండిపడలేదతను. నెయ్యి వేయించుకుంటున్న వాడల్లా నవ్వుతూ తలెత్తి, అవేనా, ఇంకా ఏమైనా కోరికలు ఉన్నాయా? కట్నం వద్దంటూ మంచి బేరమే దొరికింది. పోన్లే, కట్నం తీసుకోలేదని పేరు దక్కుతుంది, అటు కానుకల రూపంలో వాళ్ళకి కావాల్సింది ముట్టను ముడుతుంది. మంచి పద్ధతి, తెలివైన పని అన్నాడు. ఏమోరా నాయనా, నాకు తెలిసినంత వరకు ఇంతకు మించిన సంబంధం రాదనే అనిపిస్తుంది. ఒకవేళ వచ్చినా వాళ్ళ కోరికలకి మనం అందుకోగలమో లేదో, భగవంతుడి దయవల్ల ఇదైనా స్థిరపడి అది ఒక ఇంటిదైపోతే. అత్తయ్య కంఠం వణికింది. ఏమిటమ్మా నువ్వనేది? ఒక ఇంటిది కాక మన ఇంటినే పట్టుకొని కూర్చుంటుందనుకుంటున్నావా అన్నాడు. అత్తయ్య బ్రతిమలాడుతున్నట్టుగా అంది. నువ్వు ఈ సంబంధం విషయంలో అభ్యంతరాలేమి చెప్పకురా నాయనా. మనం ఎలాగో 2-3 వేలు కట్నం ఇవ్వటానికి సిద్ధంగానే ఉన్నాం. పోనీ అది ఈ రూపంలో అనుకో. ఎందుకు అనుకోవాలమ్మా? ఒక విషయాన్ని మరో విషయంగా ఎందుకు చూడాలి? కావాలంటే కట్నం తీసుకోమను, నాకు అభ్యంతరం లేదు అత్తయ్య నిస్సహాయంగా అంది. ఆవిడ కళ్ళల్లో అసహనం తొంగి చూసింది. నాకు తెలుసు, ఇంత క్రితం నుంచి ఇదే గుంజాటన పడుతున్నది. నీ మొండితనం నాకు తెలియంది కాదుగా. నాకు ఈ భయం ఉండనే ఉంది. నువ్వు ఒప్పుకోవని నాకు ముందే తెలుసు. ఏం చేస్తాం, దాని కర్మ. పెళ్ళయ్యే రాత దాని మొహాన ఉందో లేదో. అమ్మా, ఏమిటి నువ్వనేది? నేను దానికి ఆవేశంగా ఏదో అనబోయి కృష్ణ హఠాత్తుగా తగ్గాడు. అతని స్వరం అనుకోకుండా మృదుగంభీరంగా మారింది. నిదానంగా చెప్పాడు. నీకిష్టమైతే, రాజు ఒప్పుకుంటే నాకేం అభ్యంతరం లేదమ్మా. నువ్వెలా చెయ్యమంటే అలా చేస్తాను. నువ్వు మాత్రం కంటతడి పెట్టకు. మరేం మాట్లాడకుండా భోజనం ముగించి లేచి వెళ్ళిపోయాడు. కృష్ణ అంగీకరించగానే అత్తయ్య మెడల మీద నుంచి మోయలేని బరువు దింపుకున్నదానిలా కనిపించింది నాకు. ఆవిడ ముఖం ఎలాంటి బాధ లేకుండా సంతోషంతో కళకళలాడటం, ఈ ఊరు వచ్చిన ఇన్నాళ్ళకి నేను ప్రప్రథమంగా ఇప్పుడు చూశాను. ఆనందంతో కంగారుతో కాలు చెయ్యి ఆడని మనిషిలా తిరగసాగింది. నాకు నెయ్యి వడ్డించబోయి పెరుగు వడ్డించింది. రాజేశ్వరికి కూర వేయబోయి పులుసు పోసింది. చివరికి ఏమిటోనే నాకు మతి లేకుండా ఉంది అంటూ అన్నీ మా దగ్గర పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం ఆచార్యులు గారు వచ్చారు. మళ్ళీ లాంఛనాల గురించి చర్చ జరిగింది. వాద ప్రతివాదనలు జరిగాయి. కృష్ణ అత్తయ్య బలవంతం వల్ల చివరికి అన్ని విషయాల్లో ఆచార్యులు గారు చెప్పేలా చేయటానికి ఒప్పుకున్నాడు. రాజేశ్వరి వివాహం దాదాపు స్థిరపడిపోయినట్టే. అత్తయ్య ఆనందం చెప్పనవసరం లేదు. కృష్ణ కూడా సంతృప్తిగా ఉన్నట్టే కనిపించాడు. కానీ నాకెందుకో రాజేశ్వరి ముఖమే చిన్నబోయినట్టుగా కనిపించింది. పెళ్లి స్థిరపడిందనే ఆనందం ఆ ముఖంలో నాకెక్కడా కనిపించలేదు. అక్కడికి పరీక్షగా ఇది నా అనుమానమా లేక నిజమేనా అన్నట్టు ఒకటికి 10 సార్లు చూశాను. ఇంకా సందేహం ఎందుకు? దానికి ఆ పెళ్లి కొడుకు నచ్చలేదు. కానీ దాని అభిప్రాయం కనుక్కునే నాథుడేడి? రాజేశ్వరి పట్ల జాలితో సానుభూతితో నా గుండెలు కరిగి నీరయ్యాయి. కృష్ణ మీద అత్తయ్య మీద పట్టరానంత ఆగ్రహం కలిగింది. ఏం మనుషులు వీళ్ళు? అత్తయ్య రాజేశ్వరి కన్నతల్లి, కృష్ణ చెల్లెల్ని కనుపాపలా అపురూపంగా చూసుకుంటున్నట్టు కనిపించే ఆదర్శ సోదరుడు. ఆడపిల్ల జీవితానికి ఆయువు పట్టులాంటి ఈ విషయంలో దాని అభిప్రాయం ఇద్దరిలో ఏ ఒక్కరూ అడగరే. వాళ్ళ మెళ్ళో భరించలేని గుదిబండలా ఎప్పుడూ దీన్ని వదిలించుకుందామా ఎదురు చూస్తున్న మనుషుల్లా ప్రవర్తిస్తారేం? నాకు మండిపోతుంది. ఆపుకోలేనంత ఆవేశంగా ఉంది. నా స్వభావం చిన్నప్పటి నుంచి అంతే. ఎక్కడ ఏ కాస్త అన్యాయం చూసినా నా మనసు అగ్గి మీద గుగ్గిలం అయిపోతుంది. నేను ఇది చూస్తూ ఊరుకోలేను. రాజేశ్వరిని తిరగబడమని ప్రోత్సహిస్తాను. ఎదురు తిరిగి దాని ఇష్టాన్ని నిక్కచ్చిగా చెప్పగల ధైర్యాన్ని నూరిపోస్తాను. నోటిమాట రానట్టుండే ఈ అమాయకురాలిలో రోషం, అభిమానం, పట్టుదల సృష్టించటం నా కనీస ధర్మం అనిపించింది. ఇంకా నయం, ఈ సమయంలో నేను ఇక్కడ ఉండడం ఎంత అదృష్టం. కేవలం రాజేశ్వరిని ఈ బలవంతం పెళ్లి నుంచి తప్పించటానికే ఇక్కడికి వచ్చినట్టు అనిపిస్తుంది. కానీ రాజేశ్వరితో ఈ విషయం మాట్లాడాలంటే మా ఇద్దరికీ ఏకాంతం కావాలి. ఆ ఏకాంతం ఈ ఇంట్లో లభించటం సున్నా. ఎప్పుడూ ఎవరో ఒకరుంటారు. అక్కడికి ఒకటి రెండు సార్లు ప్రయత్నించి చూసి విఫలమయ్యాను. విఫలమైన కొద్దీ నా మనసులో ఆరాటం ఎక్కువ కాసాగింది. సాయంత్రం అయిపోయింది. ఆ సాయంత్రం వంట కూడా రాజేశ్వరే చేసింది. చీకటి పడుతుండగా అత్తయ్య పళ్ళెంలో ఒక కొబ్బరికాయ, కాసిన్ని అరటిపళ్ళు, కాసిన్ని సన్నజాజి పూలు, హారతి కర్పూరం, అగరబత్తులు పెట్టి రాజేశ్వరిని గుడికి వెళ్ళి ఈ కొబ్బరికాయ కొట్టి దేవుడి దగ్గర బొట్టు పెట్టుకురామ్మా అంది. రాజేశ్వరి త్వర త్వరగా పని ముగించుకొని కాళ్ళు చేతులు కడుక్కొని చీర మార్చుకొని పళ్ళెం తీసుకొని బయలుదేరింది. ఉండు రాజు, నేను వస్తున్నా అంటూ చీర మార్చుకొని నేను రాజేశ్వరి వెంట బయలుదేరాను. బయట బాగా చీకటి పడింది. వీధుల్లో పంచాయతీ బోర్డు నౌకరి వీధి దీపాలను వెలిగిస్తున్నాడు. రాజేశ్వరి నేను మౌనంగా మాటలు రాని వాళ్ళలా ఎవరి ఆలోచనలో వాళ్ళం గుడికి చేరుకున్నాం. వేణుగోపాలస్వామి ఆలయం. కృష్ణ గదిలో మంచం మీద పడుకొని చూస్తే కనిపించే అందమంతా దీనిదే. గుడి చుట్టూ ఎత్తుగా ప్రహరీ గోడ ఉంది. ఆ గోడకి జిగురు రంగు తెలుపుతో వేసిన చారలున్నాయి.
సింహద్వారం చాలా ఎత్తుగా విశాలంగా ఉంది. లోపల విశాలంగా ఉన్న ఆవరణలో ఉన్న దేవాలయం చిన్నది. గుడికి ఎడమవైపున రాతి కట్టడంతో కట్టిన మెట్లతో కోనేరు, కుడివైపున పెద్ద మండపం ఉన్నాయి. రాజేశ్వరి నేను కోనేటి మెట్ల మీద నిలబడి కాళ్ళు కడుక్కున్నాం. మేం వెళ్ళేసరికి పూజారి సంధ్యాదీపం వెలిగించి గంట వాయిస్తున్నాడు. రాజేశ్వరి ఇచ్చిన పళ్ళు పూలు దేవుడి ముందు పెట్టి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి శటకోపం ఇచ్చి మా ఇద్దరి నెత్తిన పెట్టాడు. హారతి భక్తిగా కళ్ళకద్దుకుంటున్న రాజేశ్వరి చెంగుముడి విప్పి రెండు 5 పైసలు తీసి ఒకటి నాకిచ్చి రెండోది తన పళ్ళెంలో వేసింది. సత్వర కళ్యాణ ప్రాప్తిరస్తు, దీర్ఘ సుమంగళీ భవ, సుపుత్ర పౌత్రాభివృద్ధిరస్తు ఆశీర్వచనాలు కూడా మంత్రాలతో పాటు కలిపే చదివేశాడు ఆయన. ఆయన ఇచ్చిన కుంకుమ ఆ పూలు ఇద్దరం తీసుకున్నాం. ప్రసాదం తీసుకున్న తర్వాత కొద్దిసేపు కూర్చోవాలి అంది రాజు చుట్టూ చూస్తూ. అక్కడ కూర్చుందామా అన్నాను మండపం వైపు చూపిస్తూ. పదా అంది. ఇద్దరం వెళ్ళి మండపంపై ఎక్కి మెట్టు మీద పక్కపక్కగా ఒకరినొకరు ఆనుకునేంతగా కూర్చున్నాం. పౌర్ణమి వెళ్ళిన విదయనాటి వెన్నెల గుడి ఆవరణంతా అప్పుడప్పుడే ఆవరించుకుంటుంది. నేను చుట్టూ పరిశీలనగా చూశాను. తెలుపు ఎరుపు చారలతో ఉన్న ఆ ప్రహరీ గోడ, ఆ వెన్నెల, ఆ కోనేరు, ఈ మండపం నాకు చాలా ప్రశాంతంగా ఆహ్లాదంగా అనిపించాయి. దేవాలయం అంటే ఇలా నిశ్శబ్దంగా నిర్మలంగా శాంతి కలిగించేలా ఉండాలి. పట్నవాసంలో భగవంతుడి దగ్గరికి వెళ్ళినా ప్రశాంతత దొరకదు. అక్కడ కూడా క్యూలు, పూజారుల చేజాపుళ్ళు, టిక్కెట్లు కొనుక్కోవటం, రద్దీగా ఉంటే నగలు పోతాయేమోనని భయం, జరగండి జరగండి వెనక వాళ్ళకి చోటు ఇవ్వండి అనే ఆదలింపులు, వీటితో 2 నిమిషముల పాటు దేవుణ్ణి చూసే అవకాశమే ఉండదు. ఎంత విసుగో! ఏ సినిమా హాలుకో ఎగ్జిబిషన్కో వెళ్ళినట్టు ఎప్పుడు బయటపడతాంరా భగవంతుడా అనిపిస్తుంది. రాజేశ్వరి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండటం చూసి నేను, ఏమిటి రాజు చెప్పు అన్నాను. ఏం చెప్పను నేను, నువ్వు చెప్పు అంది. ఒకటి అడగనా? అడుగు. మొన్న వచ్చిన పెళ్లి కొడుకు నీకు నచ్చాడా? రాజేశ్వరి హఠాత్తుగా వచ్చిన ఈ ప్రశ్నకు చకితురాలైనట్లు తల తిప్పి నా వైపు చూసింది. నిజం చెప్పు రాజు, నీ అభిప్రాయం ఏమిటి? అతన్ని బాగా చూశావా నువ్వు? తల వంచుకున్న రాజేశ్వరి చూశానన్నట్టు తల ఊపింది. నచ్చాడా నీకు? సమాధానం చెప్పలేదు. పళ్ళెంలో ఉన్న పూలని వేళ్లతో కదుపుతూ ఊరుకుంది. నాకెందుకో నీకు అతను నచ్చలేదని అనిపిస్తుంది. నా అభిప్రాయం నిజమవునో కాదో తెలుసుకుందామని నిన్ను అడగాలని పొద్దుట్నుంచి తహతహలాడుతున్నాను. చెప్పు రాజు, మొహమాటం లేకుండా నీ మనసులో ఉన్నది బయట పెట్టేసేయి. తెలుసుకుని ఏం చేస్తావు వదినా? రాజేశ్వరి కంఠం ఎలాగో అవటం నేను గమనించాను. నువ్వు అలా అంటే నేనేం చెప్పలేను. నేనేమీ చేయలేనంత మాత్రాన తెలుసుకోకూడదని ఉందా? స్నేహితురాలుగా, నీ వయస్సురాలిగా అడుగుతున్నానంతే. ఎందుకో చెప్పలేను. నీ ఉద్దేశం ఏమిటో గ్రహించాలని నా ప్రాణం కొట్టుకుంటుంది. నన్ను ప్రశ్నలతో చంపక, నాతో తర్కానికి దిగక నీ అభిప్రాయం ఏమిటో చెప్పురాజు, బ్రతిమిలాడుతున్నట్టుగా అన్నాను. నా అభిప్రాయంతో పనేముంది వదినా, దానికి విలువ ఏముంది? అదేమన్నమాట, పెళ్లి చేసుకోవాల్సిందని నువ్వు. ఆ మూడు ముళ్ళు పడినప్పటి నుంచి యావజ్జీవితం అతనితో కాపురం చేయాల్సిన మనిషివి నువ్వు.
పెళ్ళైన తర్వాత ఎదురయ్యే కష్టనిష్ఠూరాలన్నీ భరించవలసింది కూడా నువ్వే. నీ అభిప్రాయానికి విలువ లేకపోతే ఇంకెవరి అభిప్రాయానికి విలువ ఉంటుంది? ఆవేశంగా అన్నాను. రాజేశ్వరి నోటి నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. నా మాట విని విననట్లు కూర్చుండిపోయింది. మీ అన్నయ్య నిన్నడగకుండా ఊరుకోవటం చాలా అన్యాయం, దారుణం. రాజేశ్వరి నవ్వుతూ నా వైపు చూసింది. అన్నయ్య అంటే చాలు ఒంటికాల మీద లేస్తావేం నువ్వు? అన్నయ్య నన్ను అడగలేదని నీకెవరు చెప్పారు? అడిగాడు నన్ను. అడిగాడా? ఎప్పుడు అబద్ధం అన్నట్టుగా చూశాను. మధ్యాహ్నం ఆచార్యులు గారు వచ్చినప్పుడు నేను కాఫీ తయారు చేస్తూ వంట ఇంట్లో ఉండగా కాఫీ గ్లాసులు తీసుకెళ్ళటానికి వచ్చినప్పుడు అడిగాడు. ఏమన్నావు నువ్వు? ఏమంటాను? నా పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఆడపిల్ల ఏమంటుందో అదే అన్నాను. ప్రతి ఆడపిల్ల అని అందరినీ కలపకు. నాలాంటిది అయితే నాకు ఇష్టం లేదని ఖచ్చితంగా తెగేసినట్టు చెప్పి ఉండేదాన్ని. నీ పరిస్థితులు వేరు వదినా. నువ్వు ఒక్కగానొక్క పిల్లవి, డబ్బున్న దానివి, నువ్వేదన్నా చెల్లుతుంది. సామాన్య కుటుంబంలో నలుగురిలో ఒకరిగా పుడితే అలా కాదు. తాము పుట్టి పెరిగిన పరిస్థితులు పిల్లల స్వభావాల్ని చాలా తీర్చిదిద్దుతాయి. నువ్వే నా చోటులో ఉండి కుటుంబం ఆర్థికంగా దిగజారి ఇబ్బందులకు గురి అవుతుంటే కనీసం నా బరువు తగ్గినా వీళ్ళకి చాలు అని అభిప్రాయపడి ఉంటే నువ్వు అదే పని చేసి ఉండేదానివేమో. బరువా? నువ్వు బరువేమిటి? నవ్వుతారెవరైనా వింటే. కన్నవాళ్ళకి పెంచాల్సిన బాధ్యత లేదా? ఉంది, కాదనను. కానీ అది తల్లిదండ్రులకు మాత్రమే వర్తిస్తుంది. అన్నగారికి, అందులో సవతి అన్నగారికి అసలే వర్తించదు. మనం ఇక వెడదామా? ప్రసంగం పైన పొడిగించటం ఇష్టం లేని దానిలా రాజేశ్వరి లేవబోయింది. నేను చెయ్యి పట్టుకొని లాగి కోలేశాను. సవతి అన్నగారంటారేం? మీ అన్నయ్యకి నువ్వు ప్రాణం కంటే ఎక్కువ. ఇప్పుడు మాత్రం కాదంటున్నానా? కానీ వాని మంచితనం లోకువగా చేసుకుని మోయలేని భారం వాని నెత్తిమీద వేసి మెడలు వంచటం న్యాయమేనంటావా? నేను సమాధానం చెప్పలేకపోయాను. నాకెందుకో రాజేశ్వరి తన మనసులో అభిప్రాయం తెలియనీకుండా దాటేస్తుంది అనిపిస్తుంది. తెచ్చిపెట్టుకున్న కోపంతో నిష్ఠూరంగా అన్నాను. ఏవేవో చెప్తున్నావు తప్ప నేను అడిగింది మాత్రం చెప్పటం లేదు. నువ్వు చాలా గడుసుదానివని ఇప్పుడు అర్థమవుతుంది. అవునులే, నేనెంతైనా పరాయిదాన్నే. నువ్వనేది నేను 4 రోజులు ఉండిపోయేదాన్ని. నాతో ఎందుకు చెప్పాలి? చెబితే మాత్రం ఏమొస్తుంది? అడగటం నాదే పొరపాటు. నా తెలివి తక్కువతనానికి క్షమించు. రాజేశ్వరి చప్పున నా చెయ్యి మీద తన చెయ్యి ఆనిచ్చింది. అభిమానం, ఆప్యాయత పుష్కలంగా నిండిన స్వరంతో అంది. వదిన, అలా అనకు. నీ సంగతి చెప్పనా? నువ్వు వచ్చిన రోజున మనిద్దరం ఒకరినొకరు చూసుకున్న ముహూర్తం ఎలాంటిదో కానీ నేను నిన్ను విడిచి ఉండలేనేమో అనిపిస్తుంది. నువ్వు వెళ్ళిపోతే నాకెంత శూన్యంగా, దిగులుగా అనిపిస్తుందో నువ్వు ఊహించలేవు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళగానే నీ స్నేహితుల గొడవలో పడి మమ్మల్ని మర్చిపోలేవచ్చు.
రాజు, నీకు లక్షసార్లు చెప్పాను నాకెవ్వరూ స్నేహితులు లేరని. రాజేశ్వరి నా మాట వినిపించుకోకుండానే అనేసింది. మనిద్దరం మళ్ళీ కలుసుకుంటామో లేదో కానీ నా మనసు నీకోసం ఎప్పుడూ కలవరిస్తూ ఉంటుంది. నువ్వు నాకు ఒక తియ్యటి కలలా, ఎప్పటికీ మరుపురాని జ్ఞాపకంలా నా మనసులో జీవితాంతం నిలిచిపోతావు. నువ్వు పరాయిదానివి కానే కాదు. రాజేశ్వరి చేతిని నేను గట్టిగా నొక్కాను. నాకెందుకో ఆ క్షణంలో రాజేశ్వరి మెడ చుట్టూ చేతులు వేసి ఆప్యాయంగా, అభిమానంగా తన గుండెలకి గట్టిగా హత్తుకోవాలనిపించింది. రాజు, నేనంటే నీకెంతో ఇష్టమని చెబుతున్నావు. మరి అలాంటి నాతో నీ అభిప్రాయం చెప్పటానికేం? రాజేశ్వరి ముఖం క్రిందకు వాలింది. తెలుసుకుంటే నీకేం వస్తుంది? ప్రతిదానికి ప్రయోజనం ఉండాలా? ఉండాలని అన్నయ్య అంటూ ఉంటాడు. మీ అన్నయ్య అంత మూర్ఖుడు, దౌర్జన్యపరుడు ఈ లోకంలో ఇంకెవరూ లేరు అని నా నమ్మకం. మా అన్నయ్య సమర్థుడు, మంచివాడు. ఈ ప్రపంచంలో ఇంకెవరూ ఉండరని నా విశ్వాసం. రాజేశ్వరి తల సగర్వంగా పైకి లేచింది. వెన్నెల్లో మిలమిలలాడుతున్న ఆ కళ్ళల్లో అన్నగారి పట్ల ఆరాధనా గర్వం తొణికిసలాడటం గమనించాను నేను. అవును పాపం, అందుకే చెల్లెలు మనసులాంటిదో గ్రహించకుండా కోతిలాంటి ఆ మనిషికి కుందనపు బొమ్మలాంటి నిన్ను కట్టబెట్టాలని చూస్తున్నాడు మీ అన్నయ్య. మీ అన్నయ్య మూర్ఖుడే కాదు, గుడ్డివాడు కూడా. కాపురాలు సవ్యంగా జరగటానికి అందచందాల కంటే మనిషి గుణగణాలు ఎక్కువ ముఖ్యమని మా అన్నయ్యకు బాగా తెలుసు. అయితే ఇక నీ కర్మ అనుభవించు అనుకుంటాను నేను. కృతజ్ఞురాలిని నేను ఓడిపోయిన దానిలా మొహం తిప్పుకొని బయట వెన్నెల్లోకి చూడసాగాను. లాభం లేదు. దీనితో తర్కించి ప్రయోజనం లేదు అనిపించింది. రాజేశ్వరి నాకు నచ్చచెప్పబోతున్నట్టుగా అంది. వదిన, నలుగురిలో పుట్టినవాళ్ళు తమ ఆశలకి సుఖాల కంటే కుటుంబ క్షేమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఎవరి సుఖం వాళ్ళు చూసుకుంటే ఎలా? వ్యక్తుల స్వార్థపరత్వంతో నిండిన ఏ సమిష్టి వ్యవస్థలోనూ సుఖశాంతులుండవు. అమ్మో, ఏమో అనుకున్నాను. మీ అన్నయ్య నీకు చాలా నేర్పాడే జీవితాన్ని గురించి. ఇంకా ఏమేమి నూరిపోశాడో చెల్లెలు గారికి. రాజేశ్వరి నా వ్యంగ్యానికి బాధపడలేదు. చిరునవ్వుతో సమాధానమిచ్చింది. అందని ఆశలకి పోయి బ్రతుకు అశాంతి చేసుకోకూడదు. ఉన్న దాంట్లో తృప్తి పడాలి మనం. మనకు వీలైనంత వరకు ప్రక్క వాళ్ళ సుఖశాంతులకి చేయూతనివ్వాలి. మన వల్ల ఏ రూపంగానైనా ఇతరులకు ప్రయోజనం ఉండాలి. ఇది మొదటి పాఠం. కావాలంటే నువ్వు కూడా నేర్చుకోవచ్చు. నాకేం అవసరం లేదు. కానీ నువ్వు ఈ పెళ్లి చేసుకున్నందువల్ల జరిగే లాభం ఏమిటి? నా బరువు వాళ్ళకి తీరుతుంది. అది అసలు సంగతి. నా అనుమానమే నిజమైంది. దానికి ఇష్టం లేదు, లేకపోయినా కుటుంబం కోసం ఒప్పుకుంటుంది. రాజేశ్వరి నిర్ణయం నాకు నచ్చలేదు. మీనా తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.